అన్నా.
డేయ్, ఎక్కడున్నావురా?
అన్నా, నేను ఒక ఇంపార్టెంట్ పని మీద బయటకు వచ్చాను, ఇంటికి రావడానికి లేట్ అవుతుంది.
అరే ఇప్పుడు నువ్వు ఏ పనిలో ఉన్నావో నాకు బాగా తెలుసు, మూసుకుని వెంటనే ఇంటికి రా.
అన్నా ఒక నిమిషం నా మాట వినానా నువ్వు?
రేయ్ చూడు, ఇంకొక అరగంటలో ఇంట్లో ఉండాలి, లేదంటే నువ్వున్న చోటుకి నేనే వచ్చి నిన్ను కొట్టుకుంటే తీసుకొస్తాను. రారా.
తప్పించుకున్నారు, మీకు టైం బాగుంది, ఎలాగోలా ఈరోజు తప్పించుకున్నారు. అదే సార్ జరిగింది. నాకు వాళ్ళ మీద కోపం ఉంది నిజమే, కానీ మా అన్న తిట్టి నాకు బుద్ధి చెప్పాక ఆ తర్వాత వాళ్ళ జోలికి అసలు వెళ్ళలేదు సార్. నిజమే చెప్తున్నాను సార్, నన్ను నమ్మండి సార్.
నిజమేగా చెప్తున్నావు. ఇందులో అబద్ధం అనే మాట మాత్రం ఉందనుకో, నిన్ను పాతించోట వెతికినా కూడా నువ్వు దొరకవు. అలా కనపడకుండా చేస్తా.
సార్ దేవుడి మీద ఒట్టు సార్, నేను నిజమే చెప్తున్నాను సార్. కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను సార్, నన్ను వదిలేయండి సార్, ప్లీజ్ సార్. నేను అలాంటి వాడిని కాదు సార్. మా అన్నయ్యకి మాత్రం విషయం తెలిస్తే చాలా బాధపడతాడు sir. Sir please sir, please sir.
ఏయ్ లేగో. రామచంద్ర, మీరు డ్రెస్ ఇచ్చి పంపండి.
సార్ వీడే కదా Sir అది.
Thank you sir.
ఏయ్, చెప్పింది మాత్రం చేయండి.
సరే సార్. రేయ్ తీసుకురా.
ఏంటి సార్ వదిలేశారు?
ఏయ్, వీడేం చేయలేదులే.
అదెలా చెప్తున్నారు సార్?
వీడికి తొందరపాటు ఎక్కువ. ఒకవేళ ఆ రోజు వాళ్ళన్న ఫోన్ చేయకపోతే కోపం లేదన్నా చేసుండొచ్చు. అదీ కాక పోలీస్ ఫ్యామిలీ నుంచి వచ్చినోడు వాడరంత చేయడం
అలా అంటున్నారు సార్? అయితే సరే సార్.
అవును.
సార్,
ఆ చంద్ర ఫోన్ని ట్రాక్ చేశారా?
సార్ నేను ఆ విషయం చెప్పడానికే వచ్చాను. మీరు జనని ట్రాక్ దొరికితే చాలు వాడు దొరుకుతారని చెప్పారు, అందుకే వదిలేశాను సార్.
ఏయ్, ఏమైందో ముందు చెప్పు.
సార్, జనని చందు ఇద్దరి ఫోన్స్ ఒకేసారి ట్రాక్ చేశాం సార్. అందులో జనని ఫోన్ మాత్రం చనిపోయిన చోటే కాసేపటికి ఆఫ్ అయిపోయింది సార్. కానీ చంద్ర ఫోన్ మాత్రం ఇంకా ఊళ్ళో వర్క్ అవుతాం సార్.
ఇంకా వర్క్ అవుతుందా?
అవును సార్.
కిరణ్, మనోజ్ నాకిప్పుడే ఆ ఫోన్ ఎక్కడుందో వెంటనే తెలియాలి.
సార్. Yes sir.
ఆ పని చూడండి. నువ్వు వెళ్ళు.
సరే సార్.
ఇదిగోండి సార్.
కాల్ చేయండి.
సరే సార్. హలో, ఎవరో?
రండి రండి.
రండి రండి సార్. చెప్తాం.
ఏమైంది సార్? నా కొట్టు సార్.
రేయ్, ఈ ఫోన్ నీకెక్కడ దొరికిందిరా? నిజం చెప్పు, లేదంటే ఎముకల్లో సున్నం లేకుండా చేస్తాను, చెప్పు.
సార్, మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా, ఫోన్ నాదే సార్.
రేయ్, నిజం చెప్పావంటే సరే, లేదంటే తోలు ఉలిచేస్తాను.
కొట్టండి సార్, కొట్టండి.
కొట్టకండి సార్. సార్ వద్దు సార్, నిజంగా నాకేమీ తెలియదు సార్.
చూడు, ఈ ఫోన్ ఓనర్ని చంపేశారు. నిజం చెప్పావంటే నేను నిన్ను వదిలేస్తాను, లేదనుకో జీవితాంతం నిన్ను జైల్లో కూర్చోపెడతాను. మర్యాదగా నిజం చెప్పు.
నిజంగా నాకేమీ తెలియదు సార్.
కొట్టండి,
సార్, నేను చెప్పేది నిజం సార్. ఆ ఫోన్ నాది కాదు సార్. ఆ మహాదేవు సీనా నాకు 2000కి అమ్మేశారు. మంచి ఫోను తక్కువ ధరకు వస్తుంది కదా అని కొనుక్కున్నాను సార్. అంతే తప్ప నాకేం తెలియదు, నన్ను వదిలేయండి సార్.
ఇప్పుడు చూసారా రామచంద్ర, మీరు చెప్పిన మంచి పిల్లాడి పని.
సార్, ఫోన్ ఎక్కడైనా దొరికితే డబ్బు కోసం అమ్ముంటారు సార్, తాగడానికి మాత్రమే సార్. వాళ్ళిద్దరికీ హత్య చేసేంత ధైర్యం లేదు సార్.
ఏయ్, మీ నమ్మకానికి కూడా ఒక హద్దుండాలి. వాడు హత్య చేశాడో లేదో అది సెకండరీ, కానీ వాళ్ళ మీద అనుమానం వచ్చాక తీసుకొచ్చి విచారించడం మన బాధ్యత. పోయి వాళ్ళని తీసుకురండి.
కాదు సార్ అది.
Kiran, Manoj.
Yes sir.
Yes sir.
Sir, నాకు తెలిసిందంతా చెప్పాను కదా సార్.
సార్ సరే సార్.
సార్, నన్ను వదిలేయండి సార్. సార్ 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 నాకేం తెలియదు సార్.
లే లేరా, లే, లేమంటే పద, కూర్చో. మేము వచ్చే వరకు ఇక్కడే కూర్చోవాలి.
సార్ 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 నాకేం తెలియదు అన్నారు కదా.
కూర్చో కూర్చో, వచ్చే వరకు ఇక్కడే ఉండు. సార్ వస్తాను సార్.
ఫోన్ ఎక్కడ రా? అమ్మాయిని ఏం చేస్తారో చెప్పండి రా. చెప్పరా, అమ్మాయిని ఏంట్రా చేశారు?
ఏంటి ఏమన్నా చెప్పారా?
సార్, ఎంత కొట్టినా ఎదవలు నిజం చెప్పట్లేదు సార్.
సార్, ఎవరిని చంపలేదు సార్. తాగుడు కోసం ఫోన్ అక్కడే అమ్మాం అంతే సార్.
మాకేం తెలియదు, మమ్మల్ని వదిలేయండి సార్.
నిజంగానే మీకేం తెలీదా?
సార్ నిజంగా సార్ మాకేం తెలియదు సార్, ఒట్టే చెప్తున్నాను సార్.
అబద్ధాలు చెప్పే వాళ్ళంటే నాకు నచ్చదు. లేవట్రా.
వద్దు సార్, వద్దు సార్, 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 మాకేం తెలియదు సార్. సార్.
హలో అశోక్ సార్, ఎలా ఉన్నారు?
Fine sir. ఎంతవరకు వచ్చింది సార్ ఇన్వెస్టిగేషన్?
ఆ విషయం మాట్లాడడానికే మీకు ఫోన్ చేశాను సార్. ఈ కేసుకి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ క్లూ దొరికింది.
Very good. మీరు హ్యాండిల్ చేస్తే దాన్ని సాల్వ్ చేసే వరకు విడిచిపెట్టారు. ఇప్పుడు దాన్ని కళ్ళారా చూసే అవకాశం దక్కింది.
Thank you sir. అందులో ఒక చిన్న సమస్య ఉంది సార్. మీరు కాస్త ఫ్రీగా ఉంటే మన ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకుందాం. పర్లేదు సార్, మీరు ఫ్రీగా ఉన్నప్పుడు రండి.
నేను ఫ్రీగానే ఉన్నాను సార్. ముందు నాకు పనే సార్ ముఖ్యం. వస్తాను, తప్పకుండా వస్తాను.
Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.